హైదరాబాద్లో ఉన్నటువంటి వివిధ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి గర్ల్స్, అదేవిధంగా టీచర్సు, అదేవిధంగా ఎన్జిఓస్, వివిధ ఆర్గనైజేషన్స్లో ఉండేటువంటి మహిళలు అందరూ కూడా మొదటిసారిగా మన హైదరాబాద్ నగరంలో సారీ వాకథాన్ ఉంది. దీన్ని అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కూడా, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున జరిగేటువంటి కార్యక్రమం సారీ వాకథాను. దీన్ని కూడా అందరూ రావాల్సింది. అది కూడా పీపుల్స్ ప్లాజా నుంచి ప్రారంభమవుతుంది. ఎక్కడైతే సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో అక్కడే నాలుగు గంటలకు ప్రారంభించి మరి అక్కడనే కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఈ వారం రోజుల పాటు ఈ యొక్క పీపుల్స్ ప్లాజాలో కేంద్ర ప్రభుత్వం తరఫున అనేక రకాల చిన్న చిన్న సభలు, సమావేశాలు, టెక్స్టైల్ సంబంధించినటువంటి వివిధ రకాల డెమోన్స్ట్రేషన్స్, నేత కార్మికులకు సంబంధించినటువంటి టాలెంటు అనేక రకాలుగా అందులో ఉంటుంది. కాబట్టి నేను హైదరాబాద్ ప్రజలను కోరుతున్నాను, ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటలకు రండి, కుటుంబ సమేతంగా రండి, ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించండి. ఐదో తేదీన జరిగేటువంటి ఈ యొక్క సారీ వాకథాన్లో కూడా మహిళలు కూడా, ఇళ్లలో ఉండేటువంటి మహిళలు కూడా అందరూ కూడా పాల్గొనవచ్చు. ఇన్విటేషన్స్ అందరికీ ఓపెన్గా ఉన్నాయి. కాబట్టి ఐదో తేదీ నాలుగు గంటలకు అందరూ కూడా పీపుల్స్ ప్లాజాలో ఈ యొక్క సారీ వాకథాన్లో కూడా పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాను. దేశవ్యాప్తంగా టెక్స్టైల్ మినిస్ట్రీ, ఈ యొక్క టెక్స్టైల్ ఇండస్ట్రీ ముఖ్యంగా చేనేత కార్మికులను ప్రోత్సహించే దృక్పథంతో, చేనేత కార్మికులకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే దృక్పథంతో ఈ యొక్క ముఖ్యంగా సారీస్ మరి వేవింగ్ వీవింగ్ చేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆదుకునేటువంటి దృక్పథంతో ఈరోజు సారీలకు సంబంధించినటువంటి ప్రమోషన్ కార్యక్రమం చేపట్టింది. అందులో భాగంగా ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో కూడా సారీ వాకథాన్ జరిగింది. మన హైదరాబాద్ నగరంలో, తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారిగా ఈ యొక్క సారీ వాకథాన్ కార్యక్రమము మరి ఐదో తేదీ నాలుగు గంటలకు నెక్లెస్ రోడ్డు పీపుల్స్ ప్లాజా నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా రావాలి. కండిషన్ ఒకటే, సారీ ధరించినటువంటి మాతృమూర్తులకు మాత్రమే, మరి అక్కా చెల్లెలకు మాత్రమే, అందులో మహిళలకు మాత్రమే అందులో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ రావాల్సిందిగా, ఇంక్లూడింగ్ మీడియాకు సంబంధించినటువంటి మరి ఉమెన్ సెక్టార్ ఏదైతే ఉన్నదో వాళ్ళకు కూడా ఆహ్వానిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఫస్ట్ ప్లేస్ ఇంకా నాకు చాలా మంది అభిప్రాయాలు ఇచ్చి అభిప్రాయాలు ఇవ్వాల్సింది చాలా ఉంది. కాబట్టి ఫస్ట్ ప్లేస్లో నా అభిప్రాయం ఒకటి ఇందులో నేను పొందుపరుస్తున్నాను. ఇందులో భారతదేశము ట్వంటీ ఫార్టీ సెవెన్లో కావాల్సింది.
వ్యవసాయ రంగానికి కావాల్సినటువంటి అనేక మౌలిక అంశాలతో పాటు వ్యవసాయ రంగంకి సంబంధించినటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో ఆ ఉత్పత్తులను పూర్తి స్థాయిలో మరి అంతర్జాతీయ స్థాయిలో మార్కెటింగ్ కల్పించేటువంటి అవకాశం కల్పించాలి. ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి మరి ఏ రకమైనటువంటి నిర్బంధం లేకుండా తమ తమ ఉత్పత్తులను రవాణా చేసుకునే విధంగా ఉండాలి. రైతులు తమ నచ్చిన రేటులో.